Telugu reality show Bigg Boss ఇప్పటికే ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకుంది. బుల్లితెరపై ప్రసారం అవుతున్న తొమ్మిదవ సీజన్ సెప్టెంబర్ నుంచి ప్రారంభమైంది. ఈ సీజన్ కోసం ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. గత ఆరు సీజన్లోగా ఉన్న హోస్ట్ కింగ్ నాగార్జున గారు ఇప్పుడు మరొకసారి ఈ కార్యక్రమాన్ని వ్యవహరించారు. రెండు వేల పదిహేడులో మొదలైన ఈ రియాలిటీ షో తొలుత యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్గా ఉన్నారు. రెండో సీజన్లో నేచురల్ స్టార్ నాని వ్యాఖ్యాతగా చేశారు. ఇక ఈ మూడో సీజన్ నుంచి టాలీవుడ్ కింగ్ నాగార్జున వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ బిగ్ బాస్ రియాలిటీ షో కోసం వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న ప్రతి హీరో ఏడాదికి మూడు నెలల్లో సమయాన్ని వెచ్చించాల్సి ఉంది. ఈ మూడు నెలల్లో ప్రతి శని ఆదివారాలు కాకుండా ప్రతిరోజు రియాలిటీ షో సంబంధించిన ప్రతి ఎపిసోడ్ని వాళ్ళు చూసి రివ్యూ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని కలుపుకొని కింగ్ నాగార్జున గారికి భారీ పారితోషికం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ తొమ్మిదో సీజన్ కోసం అక్కినేని నాగార్జున గారు సుమారు ముప్పై కోట్ల వరకు పారితోషికం తీసుకోనున్నట్లు సమాచారం తెలుస్తోంది.